Welcome to Shyam Institute sir. Shyam Institute వారు మనకి డిఎస్సి బుక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టెట్ బుక్స్ రూపొందించడం జరిగింది మిత్రులారా. ఇదివరకే మనకి psychology child development paper one కోసం, paper two all school assistant కోసం సైకాలజీ బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి పేపర్ వన్ అదే పేపర్ టూ రాసినటువంటి అందరి కోసం, ఆల్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ కోసం ఇంగ్లీష్ కంటెంట్ గ్రామర్ బుక్ కూడా, కంటెంట్ బుక్ కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే తెలుగు బుక్ కూడా రూపొందించడం జరిగింది మిత్రులారా. పేపర్ వన్ మెథడాలజీ ఎవరైతే ఉందో ఆరు మార్కుల మెథడాలజీకి కానీ, పేపర్ వన్ ఎస్జిటి మెథడాలజీకి కానీ ఉపయోగపడే విధంగా తెలుగు మెథడాలజీని ప్రత్యేకంగా ఒక బుక్ రూపొందించడం జరిగింది. పూర్తిగా అద్భుతంగా గవర్నమెంట్ ఇచ్చిన సిలబస్ ప్రకారము చాలా అద్భుతంగా ఈ బుక్ను రూపొందించడం జరిగింది. ఈ బుక్ను మీరు చదివినట్లయితే ఆరు మార్కులు మీ చేతిలో ఉన్నట్లే. ఖచ్చితంగా దీనికి కూడా ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఉన్నాయో మనకి ప్రతి చాప్టర్ వైజ్గా ఆ ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం గత ప్రశ్న పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాప్టర్ వైజ్గా బిట్లు డివైడ్ చేసి ప్రతి ఏ చాప్టర్ నుంచి ఏ బిట్లు ఇచ్చారు, ఎక్కువగా ఎక్కువగా ఏ బిట్లు అడుగుతున్నారు, ఏ చాప్టర్ నుంచి అడుగుతున్నారని ఇందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఈ బుక్లో కూడా మనకి ఈ మెథడాలజీ బుక్ కూడా ఏదైతే ఉందో అకాడమీ బుక్స్ కానీ, అదేవిధంగా ప్రభుత్వం విడుదల చేసినటువంటి అకాడమీ డ్రాఫ్ట్ కాపీలు కానీ ఈ అన్ని పరిశీలన చేసి చాలా అద్భుతంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్ వారు ఈ బుక్ని రూపొందించడం జరిగింది మిత్రులారా. ఈ తెలుగు మెథడాలజీ బుక్ ఏదైతే ఉందో, మెథడ్స్ బుక్ ఏదైతే ఉందో మరి ఎస్జిటి వారికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీన్ని చదువుకున్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక్క బిట్టు కూడా మిస్ చేయకుండా సంపూర్ణంగా విజయం సాధించడానికి అవకాశం మీకు కలుగుతుంది. కాబట్టి ఈ అకాడమీ బుక్ ఆధారంగా చేసుకొని రూపొందించిన డ్రాఫ్ట్ కాపీల ఆధారంగా రూపొందించినటువంటి ఈ బుక్ని మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదు, ఆన్లైన్లో మాత్రమే దొరుకుతుంది. ఖచ్చితంగా ఈ బుక్ కావలసినటువంటి వారి మెథడాలజీ బుక్స్ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ eight nine eight four seven four three triple nine అనే నెంబర్ ఏదైతే ఉందో, ఈ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఈ నెంబర్ ఏదైతే ఉందో eight nine eight four seven four మరియు త్రీ త్రిబుల్ నైన్ అనే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ తెలుగు మెథడాలజీ బుక్ కూడా గత ప్రశ్న పత్రాలు చాప్టర్ వైజ్గా మ్యాటర్ ఇవ్వడంతో పాటు ప్రామాణికంగా గత ప్రశ్న పత్రాలు కూడా పొందుపరచడం జరిగింది. దీంట్లో కూడా ప్రతి చాప్టర్కి కూడా అప్లికేషన్ ఓరియంటేషన్లో బిట్లు కూడా మనకి డిఎస్సిలో, టెట్లో ఏ రకంగా అడుగుతున్నారో ఆ రకంగా రూపొందించడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ బుక్ను మీరు కొనుక్కొని మీ విద్యార్థులు మిగిలి ఎవరైతే ఉన్నారో మీ మిత్రులకు కూడా చెప్పండి. మంచి బుక్ని మీరు ఆదరించండి. ఖచ్చితంగా మీకు ఈ బుక్ న్యాయం చేస్తుంది. మీరే ఖచ్చితంగా ఇది చాలా బాగుందని చెప్పి ఫీల్ అవుతారు. ఆ రకంగా తెలుగు కంటెంట్ బుక్ కానీ, మెథడాలజీ బుక్ కానీ ఖచ్చితంగా మీరు కొనుక్కొని మీ అభిప్రాయాలు ఖచ్చితంగా తెలియజేయండి. ఖచ్చితంగా మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా శ్యామ్ ఇన్స్టిట్యూట్ వారు కోరుకుంటున్నారు మిత్రులారా. Thank you.